టైగర్ గారి టీ అదిరిందండి పాలెక్కడవే ఇక్కడే అవి కుక్కకి పెట్టాను నేను టీ పెట్టే నేను తాగి పెట్టా కుక్క తాగి నేను కాలి అందుకే టీ తగలేదు పట్టుపట్టా ఇదేరా నువ్వు చాలా ఇంటెలిజెంట్ రా ఓ ముద్దు చేస్తా రాదా ప్లీజ్ అర్జెంట్గా రమ్మన్నా నాతో ఏమని చెప్పాలనుకుంటున్నావా అవును బాలాజీ తెలిమి దేవా మిరపకాయ తన గురించా అవును తను మంచోడా చెడ్డోడా నాకు అర్థం కావట్లేదు నీకేమైనా అర్థమైందా జ్ఞానోదయమైంది నాకు అవ్వడం లేదు బాలాజీ నీకు సైకాలజీ తెలుసు కదా ఏదైనా ఐడియా ఇవ్వచ్చుగా ఆ దేవాకి పాప అంటే చాలా ఇష్టం ఆ పాపని ఎవరు కిడ్నాప్ చేస్తున్నారని ఫోన్ చేయి కంగారుగా వచ్చాడు మంచోడు రాకపోతే పెద్ద మాయగాడు సింపుల్ సూపర్ హలో దేవా నేను ఐకిని అంజలి ఎవరో కిడ్నాప్ చేయడానికి వచ్చారు చెప్పేసాను ఇప్పుడు వస్తాడో లేదో చూద్దాం హలో హలో టైగర్ చెప్పండి గురించి ఎక్కడున్నావు అదే కోసం స్కూల్కి అక్కడే ఉన్నా అక్కడ బ్యూటిఫుల్ గర్ల్స్ సరిగ్గా చూడు అందరూ బానే ఉన్నారండి అనుమానాస్పదంగా ఎవరైనా కనిపిస్తారా అనుమానాస్పదంగా ఎవరు కనపట్టలేదే

non prenis ut preni amasos సూపర్ అయితే చాలా థ్యాంక్స్ రేపటి నుంచి నువ్వు కారిన ఐడియా నాకే రివర్స్ అయింది మా అబ్బాయి త్వరగా కోలుకోవాలని దీవించండి స్వామి మీ ఇంట్లో బాబా పూజ చేసి ప్రసాదాలు పంచండి అంతా శుభమే జరుగుతుంది అలాగే స్వామి అరే టైగర్ నువ్వు ఎంత లక్కీ ఫెలేవురా నీకు అదృష్టం పెట్టిరా తేనె పట్టుతో తేనెటీగలు పట్టినట్టు పట్టింది సచ్చమ్మ గారు అంత ప్రేమగా బాబు ఈ దరిద్రుడు వస్తాడు వచ్చేలోపు తినేయటం పెట్ట టైగర్ నువ్వు కరెక్ట్ టైంకి వస్తావు ఎలా వస్తావురా ఏం చేస్తున్నావు ఆ ఏం లేదు ఇది ఈ డైనింగ్ టేబుల్ కొంచెం పెద్ద చేద్దామని కొత్తగా పెద్ద చేసేదేంటి నీకు ఇలానే ఏంటి ఏం లేదు ఏం లేదు ఏం లేదు సత్యమ్మ గారు బ్రహ్మజారిని ఒక్కడే ఉన్నారు కదా అని పూజ చేసుకుని పిండి వంటలు పంపించారు ఎవరికి పెట్టకూడదు కదమ్మా నాకే పంపించారు నేనే తినాలి థ్యాంక్ యూ సూపర్ గార్లు అబ్బా నాకరా అది నాకేసింది నువ్వు ఏం చేస్తావో తెలీదు నాకు అర్జెంట్ గా పాయసం కావాలి అంటే ఎలాగండి ఎక్కడ అడుక్కో కన్ను లేకపోతే కన్నవేస్తామంటారా నువ్వు సూపర్ ట్రైగరు ఇలాంటి అడిగి ఎలా సరే నీకు నాకే తెలియదు కన్నేస్తే కన్ను అవును తప్పదా తప్పదు అయితే నువ్వు కూడా నష్టపడరావు దేనికి నేను ధైర్యంగా ఉండాలి కదరా పాయసం కోసం నన్ను దొంగతనం చేయమంటే ఓ సరే నీ దొంపదేగా దొంగలను పట్టించి అలవాటు నీకు నీకుండొచ్చే బేసికల్గా నేను దొంగని కాదే నన్ను పట్టించొద్దని నీకు దండం పెడతా ఇప్పుడే కిచెన్లోకి వెళ్ళాలా అయ్యో పాయసం తీసుకెళ్లపోతే దేవగడ్ చంపేస్తాడు తీసుకెళ్లాలంటే ఇదిరికిచ్చేటట్టుంది ఏమే నువ్వు నన్ను పట్టిస్తే పోలీసు నీ మెళ్ళ తోలుబెట్టు బదులు గోల్డ్ మెడల్ వేస్తారనుకున్నావా అదేం జరగదే కరెక్ట్గా నీలాగే డ్యూటీ మెండ్ అనుకుని శ్యామ్ గారు కాళ్ళు చేతులు ఎర్ర కొట్టుకున్నారు నా నీ పక్కకి రావే అక్కడ చూస్తామేంట్రా ఫ్రిడ్జ్లో వెతుకో గట్టిగా ఓకే నిద్ర లేస్తారు ఊరుకో ఏ దేవా దేవా ఏంటి ఈ టైంలో ఏం చేస్తున్నారు అది అది పాయసం కోసం అని ఇదేం దొంగ బుద్ధి అడుక్కుంటే ఇచ్చేదానుగా రియో ఏంటి ఇక్కడ అదే అది ఎలా వచ్చిందో నాకు తెలియదండి అంటే దీని బ్లూ క్రాస్ కి అప్పు చెప్పలేదనమాట నోరు తెరిస్తే అబద్ధాలు పైగా దొంగతనం ఇంటి కాపుల వేయడానికి వచ్చారా కన్నయడానికి వచ్చారా మీ దొంగ పొద్దులు మా వారికి తెలియదు అందుకే గుమ్మం దాటి రావద్దన్నాను అయినా వచ్చారు అంకు ఇష్టమైన తెచ్చాను తెచ్చా అమ్మ తిట్టిందనా ఇష్టమైన వాళ్ళు తలుచుకోండి బాధపోతుంది తలుచుకోండి తలుచుకున్నాను బాధపోయింది అది తినండి మరి చెప్పినట్టు వినాలి మీరేం చెప్తే చేస్తాను నువ్వు అన్నిట్లో లాస్ట్ వస్తున్నావు ఫస్ట్ రావాలి అన్నీ ఇక్కడ ఉన్నప్పుడు అన్నిట్లో నేనే ఫస్ట్ మరి ఇప్పుడు కాంపిటీషన్ ఎవరు లేరుగా అదే అన్నయ్య వచ్చాక నువ్వు అన్నిట్లో లాస్ట్ వస్తున్నావు నీతో మాట్లాడటం మానేస్తే అలా అన్నాడు అంటే అమ్మో కదా మరి నేను చెప్పినట్టు వినాలి ఓకే ఓకే వింటాను అతి తినండి దీనికోసం వెయిటింగ్